టాలీవుడ్లో ఇప్పుడు జానీ మాస్టర్ వ్యవహారం సంచలనమైంది. జూనియర్ డాన్సర్ని ఆయన వేధించారని కేసు నమోదైంది. తనను క్యారవాన్లో జానీ మాస్టర్ వేధిస్తున్నాడని ఆమె పోలీసులకు ఫిర్యాదు చేయగా పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ వ్యవహారంలో జానీ మాస్టర్ని అదుపులోకి తీసుకునే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. స్టార్ హీరోలకు కొరియోగ్రఫీ చేసిన జానీ మాస్టర్ కెరియర్ ఇక్కడ నుంచి దాదాపుగా ఆగిపోయే సూచనలే కనబడుతున్నాయి. దీనిపై సినీ పెద్దలు కూడా ఆరా తీసినట్లు సమాచారం. ఈ వ్యవహారంతో సినిమా పరిశ్రమలో మహిళల భద్రతపై మరోసారి అనుమానాలు మొదలయ్యాయి. అయితే జానీ మాస్టర్ని సపోర్ట్ చేసే వాళ్ళు మాత్రం దీని వెనక రాజకీయ కారణాలు ఉండవచ్చని అంటున్నారు. జానీ మాస్టర్ వైసీపీ అధినేత జగన్ను లక్ష్యంగా చేసుకుని విమర్శలు చేస్తూ వచ్చారు. దాని కారణంగానే ఆయనను వైసీపీ టార్గెట్ చేసిందని అంటున్నారు. పవన్ కళ్యాణ్కు మద్దతిచ్చే జానీ మాస్టర్ ఇటీవల కాలంలో కాస్త దూకుడుగా వ్యాఖ్యలు చేశారు. అందుకే ఈ పరిణామాలు ఎదుర్కొంటున్నారని సోషల్ మీడియాలో పెద్ద చర్చే జరుగుతోంది. ఇదిలా ఉంచితే ఈ వ్యవహారంపై Singer Chinmayi సంచలన ట్వీట్ చేశారు. పలు మీడియా పోస్టులను ట్యాగ్ చేస్తూ రిపోర్ట్ల ప్రకారం జానీ మాస్టర్ ఆ అమ్మాయిని మైనర్గా ఉన్నప్పటి నుంచే వేధించడం మొదలుపెట్టాడని ఆమె పేర్కొన్నారు. ఈ కేసులో పోరాడేందుకు ఆ అమ్మాయికి కావాల్సిన శక్తి చేకూరాలని కోరుకుంటున్నా అంటూ Chinmayi పోస్ట్ చేశారు. గతంలో Chinmayi ఈ తరహాలోనే పలువురిపై తీవ్ర ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. సింగర్ కార్తిక్, రచయిత వైరముత్తు సహా పలువురిపై విమర్శలు చేశారు.